రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్ అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాల భర్తీ చేస్తామని చెప్పి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేశారు. ఓకేనా? ఇప్పుడే వచ్చినటువంటి లేటెస్ట్ తాజా న్యూస్ అప్డేట్ అండి. ఇదే తరహాలో మన ఏపీలో కూడా నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలి. ఓకే, అదేవిధంగా చూసుకున్నట్లయితే త్వరలోనే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులను భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలియజేశారు, ప్రకటించారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారంలో పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామస్థాయి పోస్టులను అయితే భర్తీ చేయనున్నట్లు పేర్కొనడం జరిగింది. అయితే నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్లలో గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉచిత కోచింగ్ కూడా ఇవ్వనున్నట్లు పేర్కొనడం జరిగిందండి. చాలా అంటే చాలా ఆనందకరమైనటువంటి విషయము. ఇలాగా మన తెలుగు రాష్ట్రంలో కూడా, మన పక్కన ఉన్నటువంటి తెలుగు రాష్ట్రంలో కూడా, ఏపీలో కూడా ఇదే తరహాలా ఇస్తే చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు కూడా అనేక రకాలుగా ఉపయోగపడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుని, గవర్నమెంట్ ఉన్నదే ఎందుకండి, గవర్నమెంట్ ఉన్నదే ఎందుకంటే ప్రజా ప్రతినిధులు ఉన్నారే ఎందుకంటే, ప్రజా నాయకులు ఎందుకున్నారంటే ప్రజల యొక్క సంక్షేమము, అభివృద్ధి, సుస్థిరాభివృద్ధి అనేది ఉండాలి. నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించాలి. ఎవరైతే అభాగ్యులు ఉన్నారో, అనాథులు ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి. అదేవిధంగా హాస్పిటల్స్ నిర్మించాలి, పేదలకు ఉచిత విద్యను అందించాలి, పేద విద్యార్థులకు ఉచిత వై ఉచిత విద్య అందించి ఎవరైతే జబ్బుపడి ఉన్నారో పేదలకు వారికి ఉచిత వైద్యం అందించాలి. ఉచిత విద్య, వైద్యము, ప్రజల సంక్షేమము కోసమే ఈ యొక్క ప్రజా స్వామ్యంలో జరిగేటటువంటి ఆ ఎన్నికల యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రజలను మంచిగా చూసుకుంటూ నిరుద్యోగ యువతను ఉపాధి కల్పిస్తూ అన్ని రకాల రాష్ట్రాలను అన్ని రకాలుగా మన యొక్క ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుంటూ సుస్థిర అభివృద్ధిని కల్పించాలి. అర్థమవుతుందా? రైట్. ఈ విధంగా నిరుద్యోగులకు నాలెడ్జ్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్న గ్రూప్ వన్, గ్రూప్ టూ ఉచిత కోచింగ్స్ కూడా ఇస్తున్నారు. ఓకే, ఇప్పటికే ఫలితాలు ప్రకటించినటువంటి పరీక్షలకు సంబంధించి త్వరలోనే నియామక పత్రాలు కూడా ఇస్తామని కూడా తెలియజేశారు ఈ సందర్భంగా. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా త్వర అతి త్వరలోనే ఇరవై ఐదు వేల నూట తొంభై ఉద్యోగాలు భర్తీ చేస్తారు తెలంగాణలో. త్వరలోనే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు అందులో, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు, ఇవన్నీ భర్తీ చేసేటటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? రైట్. ఇంకా ఏమైనా జాబ్స్ ఏమైనా మిగిలి ఉన్నట్లయితే, అందులో ఇంకా భర్తీ కాకుండా ఉన్నట్లయితే మీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అభ్యర్థులు. ఓకేనా? నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా మనం పోరాడదాము. ఖచ్చితంగా ఇస్తాం ఇస్తామంటారు కానీ అది ఎప్పుడు ఇస్తారు అనేటటువంటి విషయాన్ని మనకు క్లారిటీగా రాదు. కాబట్టి చివరి వరకు పోరాడుతూనే ఉండాలి ప్రజాస్వామ్యబద్ధంలోనే. Right. Thank you friends. We will meet next video. More than important Videos and latest government job updates, contract based updates. Okay, thank you అండి.